Akashvani G S T two point O A step forward to achieve Vikisit Bharat ఈ అంశం మీద ప్రత్యేక చర్చా కార్యక్రమాన్ని వింటారు. ఇందులో పాల్గొంటున్నవారు అరవింద గరికపాటి గారు, చార్టెడ్ అకౌంటెంట్, అనుసంధానకర్త ఎం శ్రీనివాస్ మహేష్ గారు, IIS ఆకాశవాణి వార్తా విభాగాధిపతి.
అందరికీ నమస్కారం. G S T two point O A step forward to achieve Viksit Bharat అనే అంశంపై ఆకాశవాణి వార్తా విభాగం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలో కేంద్ర ప్రభుత్వం ప్రజల సంక్షేమం, దేశాభివృద్ధి లక్ష్యంగా జీఎస్టీ టూ పాయింట్ ఓ సంస్కరణలు తీసుకొచ్చారు. వికసిత్ భారత్ లక్ష్యంతో ముందుకెళ్తున్న నరేంద్ర మోదీ ప్రభుత్వం సబ్కా సాత్ సబ్కా వికాస్ నినాదంతో అన్ని రంగాల్లో పురోభివృద్ధి లక్ష్యంగా అంకితభావంతో పనిచేస్తుంది. భారత సమగ్రాభివృద్ధి కోసం తీసుకువస్తున్న పలు సంస్కరణలు నేడు ప్రపంచ దేశాలకు దిక్సూచిగా నిలుస్తున్నాయి. ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి ప్రముఖ చార్టెడ్ అకౌంటెంట్ శ్రీమతి అరవింద గరికపాటి గారు మన ఆకాశవాణి స్టూడియోలో మనతో ఉన్నారు. నమస్కారం అండి.
నమస్కారం అండి.
ముందుగా మేడం, ఇటీవల మన కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన జీఎస్టీ సంస్కరణలు, వాటి ప్రభావం ప్రజలకు ఏ విధంగా ఇవి ఉపయోగపడితేనే పలు అంశాల మీద ఈరోజు మనం ఈ కార్యక్రమంలో మాట్లాడుకుంటాం. ముందుగా జీఎస్టీ టూ పాయింట్ ఓ రూపకల్పనలో అవసరమైన నేపథ్యం మాకు శ్రోతలకు వివరించగలరు.
ప్రధాని గారు చెప్పినట్టుగానే దసరా ముందే వస్తుంది అన్నారు. దసరా సంబరాలు అందరూ ముందే చేసుకోవచ్చు అన్న ఉద్దేశంతో జీఎస్టీలో పలు సంస్కరణలు చేస్తానని చెప్పి చెప్పారండి. అన్న విధంగానే మాట ఇచ్చిన ప్రకారంగానే ఈ టూ పాయింట్ ఓ అన్నది తీసుకొచ్చారు. దానిలో రెండు స్లాబ్ల విధానం తీసుకొచ్చారండి. ఏమవుతుంది అంటే ఇది రకరకాల స్లాబుల నుంచి రకరకాల రేట్లు కానీ ఏ వస్తువులైతే సామాన్య ప్రజలకు ఎక్కువ అవసరం ఉంటాయో దాని మీద ఆ జీఎస్టీ రేట్లు బాగా తగ్గించి ఫైవ్ పర్సెంట్ లేదా ఇంకా సున్నా పర్సెంట్ కూడా చేసి సామాన్య ప్రజలకి అందుబాటులో మరిన్ని వస్తువులు సేవలు ఉంచాలన్న ఉద్దేశంతో తీసుకొచ్చారు దీన్ని. దీని యొక్క ప్రధాన ఉద్దేశం ఎప్పుడు సఫలీకృతం అవుతుంది అంటే ఎప్పుడైతే ఈ రిఫార్మ్స్ తీసుకొచ్చారో దాని యొక్క రేట్స్ చేంజెస్ కానీ ఇంకేమన్నా కానీ చివరి వినియోగదారుడికి ఎప్పుడైతే అందుతుందో అప్పుడు మాత్రమే దీని యొక్క సంస్కరణల యొక్క ప్రతిఫలము ఫలము అందుతుంది. నిర్మలా సీతారామన్ గారు చెప్పింది కూడా అదే చెప్పారు. స్టేట్ గవర్నమెంట్ రిక్వెస్ట్ చేశారు, బిజినెస్ బాడీస్కి అందరికీ కూడా రిక్వెస్ట్ చేశారు. మేము ఇచ్చిన ఈ తగ్గుదల సామాన్య ప్రజలకి వినియోగదారుడికి అందించాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. అప్పుడు మాత్రమే సామాన్యుడికి దీనివల్ల లాభం పొందుతారు. దేశంలో ఒక డిమాండ్ బాగా పెరగడం జరుగుతుంది, గిరాకీ పెరగాలి, ఉత్పత్తి పెరగాలి, తద్వారా అన్ఎంప్లాయ్మెంట్ తగ్గుతుంది, దేశం యొక్క జీడిపి పెరుగుతుంది, ఇన్ఫ్లేషన్ తగ్గుతుంది. ఇలా రకరకాల కారణాలు అన్నీ కూడా ఒక్కొక్కదానికి ఒకటి లింక్ అయి ఉన్నాయి. అవన్నీ జరగాలి అంటే ఈ టూ పాయింట్ ఓ అనేది అందరి యొక్క సహకారాలతో విజయవంతంగా ఉపయోగించుకోవాలి.
మేడం, ఇప్పుడు మన జీఎస్టీ సంస్కరణలు తీసుకొచ్చిన తర్వాత రెండు వేల పదిహేను నుంచి అమల్లోకి తీసుకొచ్చిన దగ్గర నుంచి జీఎస్టీలో ఏమేమి మన విజయాలుగా ఏమేమి చెప్పుకోవచ్చు మేడం అప్పటి నుంచి ఇప్పుడు దాకా మనం?
ఇదివరకున్న పన్ను విధానాలతో పోలిస్తే జీఎస్టీలో వచ్చేప్పటికి సరళీకృతం చేసే ప్రయత్నం చేశారండి. నూట నలభై కోట్ల జనాభాలో ఏ విషయమైనా సరే రాత్రికి రాత్రి మార్పు జరిగిపోతూ కొన్ని నెలలు, కొన్ని సంవత్సరాలు పడుతుంది.
అవును.
మానవుడు మారడానికి, కొన్ని విషయాల్లో మారడానికి కూడా పడుతుంది. అదేవిధంగా గవర్నమెంట్కైనా సరే ఆ సరళీకృత విధానంలో భాగంగానే జీఎస్టీని తీసుకురావడం జరిగింది.
ఓకే.
దాన్ని స్టెప్ బై స్టెప్ ఇలా తీసుకుని వచ్చి ఈ రోజు ఈ స్టేజ్కి రాగలిగామండి.
అందులో లోటుపాట్లు గుర్తించి వాటిని సరిదిద్దుకుంటూ వెళ్తున్నారు.
సరిదిద్దుకో. ఇప్పుడు ఒక చిన్న విషయంలో ఇంట్లో తీసుకునే ఒక డెసిషన్ ఉన్నప్పుడే దానిలో కొన్ని మంచివి ఉంటాయి, కొన్ని చెడు జరుగుతాయి. ఎందుకంటే తీసుకునే ఏదైనా డెసిషన్ అయినా సరే ఎవరు చెడు జరగాలని తీసుకోరు. గవర్నమెంట్ అయినా అంతేనండి. ప్రజలకు మంచి చెయ్యాలి అనే ప్రయత్నంతోనే కొన్ని కొన్ని డెసిషన్లు తీసుకుంటుంది. అందులో కొన్ని కొన్ని ప్రాక్టికల్గా వచ్చే ఇష్యూస్ ఉంటాయి. దాన్ని తెలుసుకుని సరిదిద్దుకున్నప్పుడు మాత్రమే దాని యొక్క ప్రతిఫలం అందరికీ అందుతుంది.
అట్లాగే మేడం, ఇప్పుడు ఈ జిఎస్టీ రేట్ల నిర్మాణంలో ఏమైనా మార్పులు ఇంకా అవసరం ఉంటే మరింత ఇంప్రూవ్ చేసుకోవడానికి అవసరం అంటారా? అట్లాగే ఒక రేటు, ఈ సింగిల్ రేట్ అనే సరళీకృత రేట్లు ఎంతవరకు మనకు సాధ్యమవుతాయని మీరు అనుకుంటున్నారు?
మీరు అడిగింది చాలా మంచి ప్రశ్న అండి. మన దేశంలో నూట నలభై కోట్ల మంది జనాభాలో చాలా తక్కువ మంది మాత్రమే ఇన్కమ్ ట్యాక్స్ కడతారు. డబల్ డిజిట్లో కూడా లేదు ఈ రోజుకి కూడా పూర్తిగా. సో అలాంటి అసమానతలు ఉన్నప్పుడు మీరు ఒకటే పన్ను విధానం తీసుకొస్తే జీరో పర్సెంట్ పెట్టాము అనుకోండి, జీరో పర్సెంట్ ఏంటి, డబ్బులు ఉన్నవాడు కూడా ట్యాక్స్ లేకుండా అనుభవిస్తాడు. అలా అని ఇరవై పర్సెంట్ పెట్టారనుకోండి, పేదవాడు ఇరవై పర్సెంట్ కట్టి కొనలేడు. సో ఎప్పుడైతే ఈ అసమానతలు పూర్తిగా తొలగేందుకు అవకాశం ఉందో ఆ విధంగా ప్రయత్నం అయితే జరుగుతోంది. మనం చిన్నప్పటి నుంచి డెవలపింగ్ ఎకానమీ అనే చదువుకుంటూ వస్తున్నాం. డెవలప్డ్ ఎకానమీకి ఏ రోజైతే మనం చేరగలుగుతామో అప్పుడు మాత్రమే ఆ సింగిల్ రేట్ సిస్టమ్ అనేది కుదురుతుందండి. లేదంటే కష్టం అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు లగ్జరీ ఐటమ్స్ ఉంటాయి. లగ్జరీ ఐటమ్స్ అంటే ఏంటి, మనం మామూలుగా సామాన్యుడు ఎవడు కొనలేడు. అలాంటివి ఫార్టీ పర్సెంట్ రేట్లో ఉంటాయి. దాన్ని జీరో పర్సెంట్ తీసుకురావాల్సిన అవసరం లేదు. అలా అని చెప్పి సామాన్య మానవుడికి అవసరమైన నిత్యావసర వస్తువులకి ఫార్టీ పర్సెంట్ అవసరం లేదు, జీరో పర్సెంట్ సరిపోతుంది.
నిత్య నిత్యావసర వస్తువుల మీద.
సో ఆ ప్రయత్నంలో భాగంగానే zero percent, five percent maximum items పెట్టేందుకు ప్రయత్నం చేశారు సామాన్య వాడేవన్నీ కూడా. తద్వారా వాడి యొక్క పర్చేసింగ్ కెపాసిటీ పెరుగుతుంది. ఒక పాలు ఉన్నాయి, ఒక లీటర్ ఇదివరకు అరవై రూపాయలు ఉన్నాయి అనుకోండి లీటరు, ఇప్పుడు ఆ జిఎస్టీ తగ్గినప్పుడు ఆటోమేటిక్గా యాభై ఐదుగా వచ్చింది అనుకోండి ఎగ్జాంపుల్.
ఓకే. అవును.
యాభై ఐదుకి వచ్చినప్పుడు ఎక్కువ కొనే అవకాశం పెరుగుతుంది.
అవును.
ఎప్పుడైతే అది పెరుగుకుంటూ వస్తుందో గవర్నమెంట్ రెవెన్యూ తగ్గుతుందో, రెవెన్యూ లోటు గ్యారంటీగా ఉంటుంది. ఎందుకు అంటే పద్దెనిమిది పర్సెంట్ కాస్త ఐదు పర్సెంట్ చేస్తున్నప్పుడు పదమూడు పర్సెంట్ తగ్గుతుంది.
అవును.
స్టేట్ గవర్నమెంట్కి ఇచ్చే డబ్బులు తగ్గుతాయి. కానీ లాంగ్ టర్మ్ పర్స్పెక్టివ్లో దీర్ఘకాలికంగా చూసుకుంటే మనము మన దేశానికి దీనివల్ల లాభం జరుగుతుందని నేను నమ్ముతున్నానండి. ఎందుకు అంటే మన యొక్క ఉత్పత్తి పెరుగుతుంది, సరఫరా పెరుగుతుంది, గిరాకీ పెరుగుతుంది. అవన్నీ ఎప్పుడైతే పెరుగుతాయో మన యొక్క ఎకానమీలో డబ్బుల యొక్క ఇన్ఫ్లో పెరుగుతుంది. ఇన్కమ్ ట్యాక్స్ కూడా మీరు ఈ ఏడాది ఇరవై ఐదు ఇరవై ఆరు నుంచి చూస్తే పన్నెండు లక్షల వరకు ఉన్నవాడికి ట్యాక్స్ లేదు. న్యూ రెజీమ్లో స్లాబ్ రేట్స్ కూడా సరళీకృతం చేశారు.
సెవెన్ లాక్స్.
తద్వారా ఏమవుతుందంటే మనిషి దగ్గర డబ్బు పెరిగేందుకు అవకాశం ఉంది.
ఓకే.
ఆ డబ్బును అతను తీసుకొస్తే సేవింగ్స్లో అయినా పెట్టాలి, లేదంటే ఖర్చు చేయాలి, లేదంటే ఏదైనా బిజినెస్ మొదలుపెట్టేందుకు ఇన్వెస్ట్ అయినా చేయాలి.
దాని
ఆ మూడిట్లో ఏం చేసినా సరే మన దేశంలో మాత్రమే ఆ అమౌంట్ మొత్తం తిరుగుతుంది, రొటేషన్లోకి వస్తుంది, మన ఎకానమీలోకి ఇన్ఫ్యూజ్ అవుతుంది.
డబ్బులు రొటేషన్ అవుతాయి. ఓకే.
కాబట్టి మన యొక్క ఎకానమీ గ్రో అయ్యి ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది. రాను రాను మనమే నలుగురికి ఎక్స్పోర్ట్ చేయగలిగే స్థితిలోకి చేరుకుంటాము.
ఓకే. ఈ పన్ను వసూల్లో కేంద్రం రాష్ట్రాల భాగస్వామ్యం సమతుల్యంగా ఉందని భావిస్తున్నారా? అలాగే జీఎస్టీ టూ పాయింట్ ఓలో రాష్ట్రాల ఆందోళనను మనం ఏ విధంగా పరిష్కరించడానికి మార్గాలు ఉన్నాయండి?
మనం ఇందాక చెప్పుకున్నట్టుగానే ఈ రేట్ల యొక్క తగ్గుదల వల్ల చాలా డెఫిసిట్ వస్తుందండి. ఆ డెఫిసిట్ ఎలా పూడుస్తారు అన్నది చర్చలు జరుగుతున్నాయి. ఎందుకంటే జీఎస్టీ కౌన్సిల్లో అన్ని రాష్ట్రాల యొక్క ఫైనాన్స్ మినిస్టర్లు మినిస్టర్లు ఎవరైతే మెంబర్ల కింద ఉన్నారో వాళ్ళందరితో రకరకాల చర్చలు జరుగుతున్నాయి. ఎప్పుడైతే ఇంత పెద్ద డెసిషన్ తీసుకున్నారో టూ పాయింట్ ఓ అన్నది నలభై ఎనిమిది వేల నలభై తొమ్మిది వేల కోట్లు డెఫిసిట్ రావచ్చు అని అంచనా వేస్తున్నారో అది చాలా పెద్ద ఫిగర్. ఎందుకంటే ఏ స్టేట్ గవర్నమెంట్ అయినా చూసుకోండి, వాళ్ళు జీఎస్టీ డబ్బులు ఎప్పుడు వస్తాయి, సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ ఎప్పుడు వస్తాయి స్టేట్లో డెవలప్ చేసుకోవడానికి ఎదురు చూస్తుంటారు. అలాంటప్పుడు ఇంత అమౌంట్ పెద్దదే అయినప్పటికీ కూడా దానిలో ఇందాక మనం చెప్పుకున్నట్టుగానే మన యొక్క గిరాకీ పెంచుకోవాలి, మన యొక్క ఉత్పత్తి పెంచుకోవాలి, మన ఇన్కమ్ పెరుగుతుంది కాబట్టి వాళ్ళ పర్చేసింగ్ పవర్ పెరుగుతుంది కాబట్టి. ఉదాహరణ తీసుకుందాం, వంద రూపాయల వస్తువు తొంభై రూపాయలకి వెళ్ళింది, వంద రూపాయల మీద ట్యాక్స్ పద్దెనిమిది పర్సెంట్ నుంచి ఐదు పర్సెంట్కి వెళ్ళింది. ఈ తొంభై రూపాయలు అవడం వల్ల వంద రూపాయలు ఉన్నప్పుడు పది వస్తువులు అమ్మేవాడు తొంభై ఉన్నప్పుడు ఇరవై వస్తువులు పాతిక వస్తువులు అమ్మగలిగే స్టేజ్లోకి వెళ్ళగలిగితే తరుగుదల ఏదైతే ఉందో పద్దెనిమిది నుంచి ఐదు పర్సెంట్ వల్ల వచ్చిన తరుగుదల ఈ పది నుంచి పాతిక అవడం వల్ల వచ్చిన దాంతో సరిపోయేందుకు అవకాశం ఎక్కువ ఉంది.
అవును.
మనం ఇప్పుడు దీర్ఘకాలికంగా చూడాల్సింది తప్ప షార్ట్ టర్మ్లో చూసుకుంటే కొన్ని నెలల పాటు మనకు కొద్దిగా కష్టాలు ఉంటాయి.
సమస్య రావచ్చు.
ఎందుకంటే ఏ డెసిషన్ తీసుకున్నా సరే లైఫ్లో మనకి మనం చదువు చదువుకుందామని కానీ ఏదైనా వేరే ఊరిలో చదువుకుందాం అనుకుంటే కొత్త ప్లేస్కి వెళ్ళినప్పుడు కానీ మనకి కొన్ని రోజులు సెట్ అయ్యేందుకు టైం పడుతుంది. ఎందుకంటే మనం ఒక పద్ధతికి అలవాటు వెళ్ళిపోయాం. మన ఇన్కమ్ అయినా అంతే, ఏ ఇంట్లో అయినా ఒక బడ్జెట్ వేసుకుంటారు. బడ్జెట్ వేసుకున్నప్పుడు వంద రూపాయలు వస్తుంది అనుకుంటే ఎనభై రూపాయలకు తొంభై రూపాయలకు ఖర్చులు రెడీ చేసుకుంటారు.
అవును.
ఒక్కసారిగా వంద కాస్త ఎనభైలోకి పడిపోతే ఆ ఖర్చును కూడా కొంత తగ్గించుకునే ప్రయత్నం చేస్తారు. లేదు అంటే వేరే అవకాశాలు ఇంకేమన్నా ఉన్నాయా అన్న ప్రయత్నం చేస్తాం మళ్ళీ ఆ ఇరవై పెంచుకోవడానికి. గవర్నమెంట్ అయినా అంతే, ఆ ఇరవై పెంచుకునే మార్గాలు ఏమున్నాయి అన్నది వెతుక్కునే ప్రయత్నం చేస్తోంది.
అంతే.
సఫలీకృతం అవుతుందని ఆశిద్దాము. ఇంకొకటి కూడా చెప్పారు మోడీ గారు, మన ఉత్పత్తులు మాత్రమే కొనండి ఈ పండగలకి అని చాలా మాటలు చెప్తున్నారు.
ఆత్మనిర్భర్ భారత్ కింద మన
సో ఎప్పుడైతే మనం మన ఉత్పత్తులు మాత్రమే కొంటామో, మన చుట్టుపక్కల దేశాల నుంచి మనం ఇంపోర్ట్ చేసుకోకుండా చేస్తామో, మనం ఇందా అనుకున్న పది కాస్త పాతిక అవడం పెద్ద పని కాదండి నూట నలభై కోట్ల జనాభా ఉన్నప్పుడు. తద్వారా మన దేశానికి మన గవర్నమెంట్కే మనం రెవెన్యూ జనరేట్ చేసిన వాళ్ళం అవుతాము.
అది మంచి అంతే. ట్యాక్సుల రూపాయలు మన ప్రభుత్వానికి మనం కడతాం.
అంతే. మనకు ముప్పై రూపాయలు తగ్గించింది అనుకోండి ట్యాక్స్ రూపంలో, ఆ ముప్పై రూపాయలు తీసుకెళ్ళి మళ్ళీ ఇంకో వస్తువు కొనడానికి కడతాము, మళ్ళీ ట్యాక్స్ కడతాము.
ప్రభుత్వానికి ట్యాక్స్. అవును. అవును.
వన్ డిస్ట్రిక్ట్ వన్ ప్రొడక్ట్ కూడా చెప్పారు ప్రైమ్ మినిస్టర్ గారు, చాలాసార్లు చెప్తున్నారు. సో ప్రతి ఒక్క జిల్లాల్లోనూ ఏదో ఒక స్పెషాలిటీ ఉంటుంది.
అవును.
ఇప్పుడు ప్రతి మనిషిలోనూ ఎలా అయితే గొప్పతనం ఉంటుందో ఎలాంటి వాళ్ళల్లో అయినా ప్రతి ప్రాంతంలోనూ ఉంది.
ప్రతి
సో దాన్ని వెలికి తీసి డెవలప్ చేస్తే మన యొక్క యువతకి ఎంప్లాయ్మెంట్ ప్రొవైడ్ చేసిన వాళ్ళం అవుతాం.
మార్కెట్ చేయాలి. అవును.
తద్వారా వాళ్ళని సన్మార్గంలో పంపించిన వాళ్ళం అవుతాం.
అదే అదేవిధంగాను ఈ ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ వ్యవస్థలో ఏమైనా సమస్యలు ఉంటే వాటిని ఏ విధంగా మనం సరిదిద్దుకుంటే మరింత మంచి సంస్కరణగా వెళ్తాయని మనం భావిస్తున్నాను.
మీరు ఈ మధ్య పేపర్లో చూస్తేనండి జీఎస్టీకి సంబంధించి ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ ఇష్యూస్ చాలా వస్తున్నాయండి. ఎందుకు అంటే ఇప్పుడు ఏదైనా యాక్ట్ కానీ, ఏదైనా బిల్లు కానీ, ఏదైనా ప్రొసీజర్ కానీ గవర్నమెంట్ ఏ ఉద్దేశంతో పెట్టింది అంటే ట్రస్ట్ బేస్ మీద పెడుతుంది. ఫలానా వాడిని ట్రస్ట్ చేసి చేసాము అని చెప్పి సెల్ఫ్ డిక్లరేషన్ ఫామ్స్ కానీ వాళ్ళ నుంచి డేటా ప్రొవైడ్ చేయమని చెప్పి కానీ ఇస్తుంది. ఎప్పుడైతే మన యొక్క వక్రబుద్ధితో చేస్తామో గవర్నమెంట్ ఇచ్చే బెనిఫిట్స్ అన్నీ కూడా తగ్గిపోతాయి.
అవును.
ఎందుకు అంటే మనం ఒక చేయడం వల్ల ఇంకొక నలుగురు అసలు ఆ పని చేసేందుకు అవకాశం లేకుండా చేసిన వాళ్ళం అవుతాం. మన నమ్మకాన్ని ఎప్పుడూ పోగొట్టుకోకూడదండి.
అదే. హ్మ్.
బిజినెస్ వాళ్ళైనా సరే, గవర్నమెంట్ అయినా సరే, మనం సరిగ్గా చేస్తే మనకు కావాల్సిన బెనిఫిట్స్ అన్నీ గవర్నమెంట్తో మాట్లాడుకుని చేసుకోవాలి తప్ప తప్పు డేటా ఇవ్వడం వల్ల అందరం నష్టపోతాం.
హ్మ్. హ్మ్. మనం ఇటీవల తెచ్చిన జీఎస్టీ టూ పాయింట్ ఓ సంస్కరణలో ఏవి ప్రజలకు నేరుగా లబ్ధి చేకూరుస్తాయని మీరు భావిస్తున్నారు మేడం?
మీకు ఈసారి తీసుకుంటేనండి సామాన్య మానవులకు వచ్చే చాలా వస్తువులు, రోజువారీ వస్తువులు కానీ, పాలు కానీ, కూరగాయలు కానీ ఇలాంటివన్నీ కూడా సామాన్య మానవుడికి అవసరం, రోజువారీ అవసరం.
హ్మ్.
ఈ లగ్జరీ ఐటమ్స్ అనేది అవసరం లేదు. అలాగే ఈ స్కూళ్ళకు సంబంధించిన పుస్తకాలు, మిగతా పెన్నులు అలాంటి వాటికి కూడా తగ్గించారు.
హ్మ్. పెన్షన్. హ్మ్.
లైఫ్ సేవింగ్ డ్రగ్స్, ఈ క్యాన్సర్కి సంబంధించిన కానీ ఇంకా రకరకాల జబ్బులకి దాని మీద ఉండే జీఎస్టీ జీరో పర్సెంట్ చేశారు.
హ్మ్.
ఎందుకు అంటే మీరు చాలాసార్లు చూస్తూ ఉంటారు, కొన్ని కొన్ని ఇంజక్షన్లు కొన్ని కోట్ల రూపాయలు ఉంటాయి, చిన్న చిన్న పిల్లలు దాని మీద ఎఫెక్ట్ అవుతారు. అలాంటి లైఫ్ సేవింగ్ డ్రగ్స్ మీద తగ్గుతారు, ఎక్కువ మంది బతికేందుకు అవకాశం ఉంటుంది.
జీరో పాయింట్ చేశారు.
మనం ఇంకొక నలుగురిని బతికించడానికి అవకాశం ప్రయత్నం కోసమే గవర్నమెంట్ ఇలాంటివి చేస్తుంది.
ఆ!
తద్వారా ఈ జీఎస్టీ టూ పాయింట్ అలాంటివి ఇంకా ఎక్కువ చేసే అవకాశం ప్రభుత్వానికి దొరికింది. మనం కూడా మన వంతు సహాయం చేయాలి.
కార్ల మీద కూడా మనకి జీఎస్టీలో వెసులుబాటు కల్పించారు.
అవునండి.
అది ఏ విధంగా మనకి మిడిల్ క్లాస్ వాళ్ళు?
ఇప్పుడు ప్రస్తుత రోజుల్లో బైకు, కారు అన్నది చాలా నెసెసిటీ లాగా అయిపోయిందండి.
హ్మ్.
ప్రస్తుతం ఉన్న దూరాలకు కానీ అవసరం రీత్యా కారు అన్నది మామూలుగా వాడుకునే ఒక సామాన్యులు వెళ్ళే కార్లకన్నిటికీ కూడా ఏసీలకు కానీ లేకపోతే డిష్ వాషర్లకు కానీ వాటన్నిటికి కూడా రేట్లు బాగా తగ్గించారు.
హ్మ్.
సో తద్వారా ఎక్కువ మంది దాని యొక్క టెక్నాలజీ రిలేటెడ్ ప్రొడక్ట్స్ కానీ వాళ్ళకి కంఫర్ట్ ఇంకా ఎక్కువ వచ్చేందుకు కానీ, ఎందుకంటే ఈ డిష్ వాషర్ అంటే ఏముందండి, మామూలుగా ఇదివరకు పని చేసేవాళ్ళు, ఇప్పుడు వాళ్ళ ప్లేస్లో ఈ మిషన్లు వచ్చాయి.
హ్మ్. హ్మ్.
కొన్ని కొన్ని అన్ని చోట్ల కుదరవు, కొన్ని చోట్ల కుదురుతాయి. కాబట్టి అలాంటివన్నీ తీసుకురావడం వల్ల ఎక్కువ మంది వాడుకునేందుకు అవకాశం ఉంటుంది.
హ్మ్.
తద్వారా ఉత్పత్తి పెరుగుతుంది, దాని మీద వచ్చే ట్యాక్సుల వల్ల కానీ అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది.
అలా మేడం, ఇప్పుడు ఈ జీఎస్టీ నెట్వర్క్‌లో ఏమైనా సాంకేతిక సమస్యలు ఉన్నాయని మీరు భావిస్తున్నారా? అంటే డిజిటల్ మౌలిక వసతుల లోపాలు ఇంకేమైనా ఉన్నట్లయితే వాటిని ఏ విధంగా మనం సాల్వ్ చేసుకోవచ్చు?
టెక్నాలజీ అనేదండి దాన్ని వాడాల్సిన పద్ధతిలో వాడితే అది ఇస్తుందండి. అంతేగాని ఇప్పుడు అన్నీ వచ్చి ఒకేసారి అయిపోవాలి అంటే కుదరదు. స్టెప్ బై స్టెప్గా ప్రయత్నం అయితే చేస్తున్నారండి.
హ్మ్.
అందులో కొన్ని లోటుపాట్లు అన్నది ఉంటాయి. ఇప్పుడు మనిషిలో లోటుపాట్లు ఎలా ఉంటాయో టెక్నాలజీలో కూడా లోటుపాట్లు ఉంటాయి.
హ్మ్.
దాన్ని ఎంత తొందరగా అనుగుణంగా మార్చుకుని ఎంత తొందరగా దాన్ని కరెక్ట్ చేసుకుంటాం అన్న దాన్ని బట్టి ఒక సిస్టమ్ అన్నది రన్ అవుతుందండి.
అనుగుణంగా మార్చుకుంటాం. అచ్చా. అట్లాగే రిటర్న్ దాఖలు G S T R one, G S T R three B return దాఖలు చేసినప్పుడు దాన్ని మరింత సులభతరం చేసి విధంగా ఏమైనా జీఎస్టీ టూ పాయింట్ ఓలో ఏమైనా మార్పులు తీసుకొచ్చారా?
కొన్ని అయితే తీసుకొచ్చారండి. ఈవెన్ రిజిస్ట్రేషన్కి సంబంధించి కూడా లో రిస్క్ కేసులు అని చెప్పి సెల్ఫ్ డిక్లరేషన్తో ఇదివరకన్నా కూడా తక్కువ టైంలో జీఎస్టీ రిజిస్ట్రేషన్ చేసే ప్రయత్నం అయితే చేశారండి. ఇంకా ప్రయత్నాలు అయితే చెయ్యాలి. బట్ ఆ విధంగా అయితే గవర్నమెంట్ ముందుకెళ్తోంది అని మటుకు చెప్పొచ్చండి.
అట్లాగే మేడం, ఈ ఎంఎస్ఎంఈలు, చిన్న వ్యాపారాలు జీఎస్టీలు ఎదుర్కొంటున్న ప్రధాన ఇబ్బందులు ఏమైనా ఉన్నాయని మీరు భావిస్తున్నారా? అలాగే జీఎస్టీ మరి టూ పాయింట్ ఓలో వాటి సహకారిగా ఏమైనా మార్పులు తీసుకురావాలని భావిస్తున్నారా?
మార్పు అన్నది నిరంతర ప్రక్రియ. నిరంతర ప్రక్రియ అన్నది జరుగుతూనే ఉండాలి. ఎంఎస్ఎంఈకి సంబంధించి వచ్చేటప్పటికండి మన దేశంలో అగ్రికల్చర్ సెక్టర్ తర్వాత మేజర్గా మనకి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసేది ఏమైనా ఉందంటే ఎంఎస్ఎంఈ సెక్టర్.
ఎంఎస్ఎంఈ
ఎందుకంటే ఏ చిన్న వ్యాపారం అయినా సరే ఎంఎస్ఎంఈ అంటారు.
అవును.
కాకపోతే రిజిస్ట్రేషన్ చేయించుకుంటే, ఎంఎస్ఎంఈ రిజిస్ట్రేషన్ చేయించుకుంటే వాడికి బెనిఫిట్స్ వేరేగా ఉంటాయి. ఈ జీఎస్టీ వరకు వచ్చేటప్పటికండి దానికి సరళీకృతం చేసే ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. ఇంకా జరగాల్సిన అవసరం అయితే చాలా ఉందండి.
అట్లాగే మేడం, మీ ఎగుమతిదారులకు రీఫండ్ వ్యవస్థలో ఉన్న జాప్యాలను తగ్గించడానికి ఏమైనా మార్పులు తీసుకురావాల్సిన అవసరం ఉందని మీరు భావిస్తున్నారా?
ఉందండి. ఎందుకంటే ఈ ఎక్స్పోర్ట్ సంబంధించిన వాళ్ళకి వచ్చే క్రెడిట్ సంబంధించినవి, మిగతా జీఎస్టీకి సంబంధించి ఆ ప్రాసెస్ ఏదైతే ఉందో అది ఇంకొద్దిగా సరళీకృతం చేయాలి. ఎప్పుడైనా సరే ఇవన్నీ ఏంటంటే ఆన్లైన్లో సబ్మిట్ చేసుకునే డాక్యుమెంట్సే ఎక్కువ ఉంటాయి. సో ఇందాక మాట్లాడుకున్న టెక్నికల్ ఇష్యూస్ కొన్ని కొన్నిసార్లు వస్తూ ఉంటాయి. డెడ్ లైన్స్ ఉంటాయి. ఇప్పుడు మొన్న ఇన్కమ్ ట్యాక్స్ డెడ్ లైన్ కానీ జీఎస్టీ ఫైలింగ్స్ కానీ ఒక డెడ్ లైన్ ఉంటుంది.
అవును.
అందరూ చివరి నిమిషం వరకు పెట్టుకోకుండా రేపు డెడ్ లైన్ ఉందనక లాస్ట్ రోజు పెట్టుకుంటే ఏ వెబ్సైట్ అయినా పనిచేయదు. మనకి ఇచ్చిన టైం లైన్లో చేసుకుంటూ పోతే ఏదైనా ఇష్యూస్ వస్తే మనకి గవర్నమెంట్కి ఆఫీసర్లు ఉంటారు, వాళ్ళ రెస్పెక్ట్ జ్యూరిస్డిక్షన్ ఉంటుంది. వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇది ఇష్యూ అని చెప్తే వాళ్ళు వాళ్ళు మనకి హెల్ప్ చేసేందుకు ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే గవర్నమెంట్ ఆఫీసర్లు ఉన్నది మనకి హెల్ప్ చేసేందుకే కాబట్టి. ప్రాక్టికల్ ఇష్యూస్ వస్తాయి, వచ్చినప్పుడు వాళ్ళని అప్రోచ్ అయ్యి సాల్వ్ చేసుకునేందుకు అవకాశం ఉంది.
వాళ్ళు సాల్వ్ చేసుకుంటారు.
ఎందుకు అంటే ఏదైనా ఇష్యూస్ ఏమన్నా ఉన్నాయి అంటే వాళ్ళ దృష్టికి తీసుకొస్తే వాళ్ళు దాన్ని మార్చేందుకు కానీ ఇంకా సరళీకృతం చేసేందుకు కానీ అవకాశం ఉంది. వాళ్ళకి చెప్పకుండా వచ్చింది వచ్చింది అంటే వాళ్ళకి ఎలా తెలుస్తుంది?
అంటే ఎందుకంటే ఇప్పుడు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు కూడా ఆయన మూడోసారి ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత తీసుకొచ్చిన సంస్కరణలో ముఖ్యంగా వ్యవసాయం, అట్లాగే పారిశ్రామిక రంగం అభివృద్ధి చెందాలని అనేక సంస్కరణలు తీసుకొచ్చారు. ఈ నూతన సంస్కరణలో మనకు మెయిన్గా పెట్టుబడులను ఆకర్షించడంలోని అలాగే is of doing బిజినెస్లో ఎంతవరకు దోహదపడతాయని భావిస్తున్నారు madam?
Is of doing business అని చూస్తే మీరు గత పదేళ్లుగా చూసుకుంటూ వస్తేనండి చాలా సంస్కరణలు జరిగాయండి. మన is of doing rank కూడా చాలా ఇంప్రూవ్ అయిందండి. ప్రపంచ దేశాలు కూడా ఒప్పుకున్నాయి, వరల్డ్ బ్యాంక్ కూడా ఒప్పుకుంది. మీకు ఇందాక చెప్పినట్టుగా మార్పు అన్నది అరవై ఐదేళ్లలో లేని చివరి ఐదేళ్లలో అయిపోదు.
హ్మ్.
వికసిత్ భారత్ అన్నది కానీ, మేక్ ఇన్ ఇండియా కానీ, ఆత్మనిర్భర్ భారత్ కానీ, ఇవన్నీ ప్రోగ్రామ్స్ దీనికోసమే చేసుకుని వన్ డిస్ట్రిక్ట్ వన్ ప్రోడక్ట్ కానీ ఇవన్నీ ఏంటి అంటే మన యొక్క ఎదుగుదల మనమే చేసుకోవాలి. మన దేశంలో ఉన్న సహజ సంపద బోలెడుంది, మన సహజ తెలివితేటలు ఉన్నాయి జనాలు, మనకు యూత్ పాపులేషన్ ఎక్కువ ప్రపంచంతో పోలిస్తే. ఇప్పుడు ప్రస్తుత రోజుల్లో పెద్ద ఎసెట్ ఏమైనా ఉంది అంటే ఒకటి యువత, నెక్స్ట్ డేటా. మీరు ఏదైనా డెసిషన్ తీసుకోవాలన్నా కానీ, ఏదైనా ఇంప్లిమెంట్ చేయాలన్నా కానీ, ఏదైనా శాంపిల్ కలెక్ట్ చేసి దాన్ని బట్టి డెసిషన్ తీసుకోవాలన్నా కానీ మనకున్నంత ఫెసిలిటీస్ ఇంకే దేశాల్లో చాలా తక్కువ. ఎందుకంటే అంత జనాభా లేదు. ఇప్పుడు ఒక విషయం గురించి నలుగురు మాట్లాడుకున్నప్పుడు ఒక రకంగా ఉంటుంది, నలభై మంది చెప్తే ఒక రకంగా ఉంటుంది. ఆ నలభై మంది చెప్పగలిగే కెపాసిటీ ఉన్న దేశం మనది. ఎందుకు అంటే మన జనాభా ఎక్కువ, మన యూత్ పాపులేషన్ కూడా ఎక్కువ. వేరే కంట్రీస్లో చాలా దేశాల్లో ముసలి జనాభా పెరిగిపోతుంది. తద్వారా ఏమవుతుంది అంటే ఇండస్ట్రియలైజేషన్ చేయాలన్నా కూడా రానున్న రోజుల్లో కుదరదు. జనాభా ఇప్పుడు ఎంత మిషన్లు పనిచేసినా ఒక మనిషి అక్కడ ఉండి చూసుకోవాలి కదండి.
ఆబ్వియస్.
ఆ శక్తి ఎవరికి ఉంది? కేవలం భారతదేశానికి మాత్రమే ఉంది. దాన్ని సరైన మార్గంలో, సన్మార్గంలో మనం వెళ్ళిన ప్రయత్నం చేస్తే ఉపయోగం ఎక్కువ ఉంటుంది దేశానికి.
దీనివల్ల మనకి ఎందుకంటే ఈ పన్ను ఎగవేత, నకిలీ బిల్లుల సమస్యల మీద ఈ జిఎస్టీ టూ పాయింట్ ఓలో ఎటువంటి మీద కఠిన చర్యలు ప్రతిపాదించాలని మీరు భావిస్తారు?
మన దేశంలో చట్టాలు ఎలా ఉండాలి అంటే ఒక తప్పు చెయ్యాలి అంటే ఒకటికి పదిసార్లు ఆలోచించాలి. ఆ విధంగా ఎప్పుడైతే చట్టాలు ఉంటాయో జనాల్లో భయం పెరిగి తప్పు చెయ్యకూడదు. తప్పు ఎందుకు చెయ్యాలండి? మన దేశాన్ని అంటే మనమే కదా, ఎక్కడ ఎవరో కాదు కదా. మన దేశం మన గవర్నమెంట్ అంటే ఈ రోజు నీ పార్టీ ఉండొచ్చు, రేపు పొద్దున ఇంకో పార్టీ ఉండొచ్చు. పార్టీ ఏదైనా వాడు భారతీయుడే, నువ్వు భారతీయుడే. నువ్వు సాటి వాడిని ఎందుకు మోసం చేయాలి? మన దేశాన్ని మనం ఎందుకు మోసం చేయాలి? నకిలీ బిల్లులు ఎందుకు పెట్టాలి? కరెక్ట్గా ట్యాక్స్ కడితే ఆ డబ్బులన్నీ వచ్చేది మనకు ఒకే కదా. మనకి సరైన రోడ్లు వస్తాయి, సరైన ఫెసిలిటీస్ వస్తాయి, డెవలప్ అంతే కదా.
దేశ నేషనల్ డెవలప్మెంట్ గురించి ఉపయోగిస్తారు.
అదే రోడ్డు నువ్వు కాకపోతే నీ ఇంట్లో వాడు వాడుకుంటాడు. అన్నీ మనమే తినకూడదు కదండి.
అవును.
మనం రెండు తరాలు మూడు తరాలు లెక్కలు వేసుకుని పోగేసుకుని చేస్తాం కదా.
కఠినంగా ఉండాలని భావిస్తున్నారు.
కఠినంగా ఉండాలండి. కఠినంగా ఉన్నప్పుడు మాత్రమే మనకి is of doing పెరుగుతుంది. ఎందుకు అంటే తప్పు చేయడు. వేరే ప్రపంచ దేశాల్లో కూడా మన యొక్క వాల్యూ పెరుగుతుంది. ఫలానా దేశంలో ఎవరు తప్పు చెయ్యరు అన్న మాట రావాలి. ఫలానా దేశంలో రూల్స్ ఎవరు బ్రేక్ చెయ్యరు అన్న మాట ఎప్పుడు వస్తుంది అంటే ఆ రూల్స్ చాలా కఠినంగా ఉన్నప్పుడు మాత్రమే జరుగుతుంది. లేదంటే ఒక ఐదు వందలు కడితే ఏ తప్పైనా చెల్లిపోతుంది అనుకుంటే ఐదు వందలేగా అంటాడు. అదే యాభై వేలు కట్టాలి అంటే జాగ్రత్తగా వెళ్తాడు. ఇది కూడా అంతే అండి.
తర్వాత ఈ పన్ను అధికారులు మెయిన్ వ్యాపార వర్గాల మధ్య ఈ ట్రస్ట్ బేస్డ్ కాంప్లైన్స్ ఏ విధంగా మనం బలపరచవలసిన అవసరం ఉందనుకుంటున్నారు?
జిఎస్టీ కానీ ఇన్కమ్ ట్యాక్స్ కానీ ఏదైనా సరే చాలా రెగ్యులర్గా వాళ్ళ యొక్క అవగాహన సదస్సులు కానీ అవి కండక్ట్ చేస్తూ ఉండాలి. తద్వారా వాళ్ళకి డైరెక్ట్ రిలేషన్షిప్ ఉండాలి. ఒక ఆఫీసర్కి ఒక బిజినెస్ చేసేవాడికి డైరెక్ట్ రిలేషన్షిప్ ఉంటే దాని ద్వారా ఏమవుతుంది అంటే వాడికి ఏదైనా ప్రాబ్లం వచ్చినా, ఏదైనా ఇబ్బంది వచ్చినా, ఏదైనా ఇష్యూ వచ్చినా టెక్నికల్గా కానీ ఇంకేదైనా కానీ ఒక ఆఫీసర్ని కలిసి ఇది నాకు ఇది ఇబ్బంది అవుతోంది, దీనిలో మార్పు అవసరము. కొన్ని కొన్ని సెక్షన్లు ఉంటాయండి. ఏమవుతాయి అంటే ఒక సపోజ్ ఒక బిజినెస్ ఒక ట్రాన్సాక్షన్ చేసినప్పుడు ఒక సెక్షన్ కింద ట్యాక్స్ అవుతుంది, దాన్ని వేరే రకంగా ఇంటర్ప్రిట్ చేస్తే ఇంకో సెక్షన్లో కూడా అవుతుంది. ట్రాన్సాక్షన్ ఒకటే అయినా సరే ట్యాక్సబిలిటీ రెండు సార్లు వస్తుంది. అవి ప్రాక్టికల్ ఇష్యూస్. అవి మనం ఆఫీసర్లను కలిసి మన రిప్రజెంటేషన్, మనకి ఇక్కడ ఎఫ్టీసీసీఐ కానీ సిఐ కానీ రకరకాల కమిటీస్ ఇండస్ట్రియల్ బాడీస్ ఉన్నాయి స్టేట్లో కానీ ఎక్కడైనా సరే ప్రతి స్టేట్లోనూ ఉంటాయి. ఆ ఇండస్ట్రియల్ బాడీస్ ద్వారా గవర్నమెంట్కి రిప్రజెంటేషన్ ఇచ్చుకుంటే మన యొక్క ప్రాక్టికల్ ఇష్యూస్ వాళ్ళు తప్పకుండా సాల్వ్ చేస్తారు. మన బడ్జెట్లో కానీ లేదంటే ఎప్పుడైనా అమెండ్మెంట్స్ అవసరం అయితే మధ్యలో కూడా బడ్జెట్తో సంబంధం లేకుండా అమెండ్మెంట్స్ జరుగుతున్నాయి. ఎందుకు అంటే గవర్నమెంట్ ఉన్నది మన కోసమే,
పరిస్థితులకు అనుగుణంగా మార్పు చేర్పులు చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు.
తప్పకుండా చేస్తుందండి.
అలాగే ఈ జీఎస్టీ టూ పాయింట్ ఓ సంస్కరణలు సాధారణ వినియోగదారులపై ధరల ప్రభావం ఏ విధంగా చూపిస్తుందని అనుకుంటున్నారు మీరు?
ఈ రేట్లు తగ్గడం వల్ల మన యొక్క పర్చేసింగ్ కెపాసిటీ, మన కొనుగోలు శక్తి పెరుగుతుంది కాబట్టి మన దేశం యొక్క ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ పెరుగుతుంది.
కొనుగోలు శక్తి పెరుగుతుంది.
ఇంకొకటి, డెబ్బై ఐదు రూపాయలు ఉన్న పాలు కొనాలని ప్రయత్నం చేసాం, మన దగ్గర అరవై రూపాయలే ఉంది మా యొక్క బడ్జెట్ కానీ ఇదే అనుకోండి. ఇప్పుడు అది తగ్గడం వల్ల ఏమవుతుందంటే మనం కాస్త బెటర్ ప్రొడక్ట్స్ అంటే మన యొక్క ఇంకాస్త క్వాలిటీ ప్రొడక్ట్స్ కానీ దాన్ని ఉపయోగించే అవకాశం మనకు దొరుకుతుంది. ఇదివరకు అవకాశం రేట్ల వల్ల లేకపోవచ్చు, ఇప్పుడు అవకాశం దొరుకుతుంది. కాబట్టి మీరు ఈసారి గమనించుంటే ఈ zero percent, five percent, forty పర్సెంట్లో సామాన్య జనాలకు కావాల్సిన ఆరోగ్యకరమైన ప్రొడక్ట్స్ అన్నీ కూడా తక్కువ రేట్లో ఉండే ప్రయత్నం చేశారు గవర్నమెంట్. ఎందుకు అంటే హెల్దీ పాపులేషన్ ఎప్పుడైతే దేశంలో ఉంటుందో అప్పుడు మాత్రమే మనం దేశం అభివృద్ధి చెందుతుంది.
ఓకే. తద్వారా ప్రభుత్వము ఇతర వినియోగదారులు ఇద్దరూ కూడా బెనిఫిట్ అవుతారు. అలాగే మనం పన్ను వసూళ్లు పెంచుతూనే మన సమ్మిళిత వృద్ధి సాధించగలమని అనుకుంటున్నారు.
ఇప్పుడు సమ్మిళిత వృద్ధి ఎప్పుడు జరుగుతుంది అంటే అన్ని రకాల విషయాలను అవగాహనలోకి తీసుకుని ఏదైనా డెసిషన్ తీసుకున్నప్పుడు మాత్రమే ఇది జరుగుతుంది. ఈ టూ పాయింట్ ఓ అన్నది అన్ని రకాల విషయాల్ని పరిగణలో తీసుకుని మాత్రమే చేశారని నేను భావిస్తున్నానండి.
అన్ని వర్గాలను కలుపుకుని వెళ్ళి దాన్ని అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతోనే ఈ టూ పాయింట్ ఓ సంస్కరణ తీసుకొచ్చారని భావిస్తున్నారు.
అవునండి.
అట్లాగే మేడం, ఈ జీఎస్టీ టూ పాయింట్ ఓలో digital economy, G I G economy, e commerce వంటి కొత్త రంగాల పన్ను సమస్యలను, వాటిలో వచ్చిన ఏమైనా తలెత్తితే ఏ విధంగా వాటిని పరిష్కరించాలి, అందులో వచ్చే సమస్యలను?
ఇదివరకు డిజిటల్ ఎకానమీ అన్నది బాగా పెరిగిందండి. ఎందుకంటే ఈ కోవిడ్ తర్వాత నుంచి మన యొక్క యూపీఐ పేమెంట్స్ కానీ మిగతా అవన్నీ చూసుకుంటే ఇదివరకు ఉన్నంత క్యాష్ ఇప్పుడు తగ్గింది. ఎప్పుడైతే ఈ ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ అవన్నీ పెరుగుతున్నాయో ఈ జిఎస్టీకి సంబంధించి సిజిఎస్టీ, ఐజిఎస్టీ రెండు ఉంటాయి, State government, central government.
అవును.
So ఎక్కడున్న వాడు ఎక్కడి నుంచి అయినా బిజినెస్ చేసుకోవచ్చు, ఏవైనా చేసుకోవచ్చు. దానికి సంబంధించిన సరళీకృతమైన ప్రొసీజర్స్ కానీ ప్రాసెస్ కానీ అన్నీ కూడా చాలా వరకు చేసేసారండి. ఇంకా చేయాల్సిన అవసరం అయితే ఉందండి.
అలాగే మేడం, ఈ దీర్ఘకాలంలో మనకి జీఎస్టీ టూ పాయింట్ ఓ మన పన్ను వ్యవస్థ దేశాన్ని ఏ దిశగా తీసుకెళ్తుందని మీరు భావిస్తున్నారు చెప్పండి?
టూ పాయింట్ ఓ చెప్పారు, దసరా ముందే వచ్చింది అన్నారు చూసారా. దసరా ముందే వచ్చిందని పండగలు ముందే వచ్చాయి అంటే ఏంటి?
దీపావళి కానుకగా ప్రభుత్వం తీసుకొచ్చింది.
కానుక, దసరా కానుక, దీపావళి కానుక చెప్పారు కాబట్టి మన దేశాన్ని ఇంకాస్త మరింత అభివృద్ధి చెందే ప్రయత్నం చేసే మాత్రమే ఈ టూ పాయింట్ వన్ అన్నది తీసుకువచ్చారు. ఇంకొకటి చూస్తే ఆరోగ్యం గురించి కూడా తీసుకుంటే ఇన్సూరెన్స్, హెల్త్ ఇన్సూరెన్స్ దాని మీద కూడా జీఎస్టీ జీరో పర్సెంట్ తీసుకురావాలని చాలా రోజుల నుంచి ప్రయత్నం చేశారు. ఎందుకంటే ట్వంటీ ఫార్టీ సెవెన్కి మనకి అందరికీ హెల్త్ ఇన్సూరెన్స్ ఉండాలి అన్న అందులో భాగంగానే ఈ రేట్ తగ్గించారు అని చెప్పి భావిస్తున్నారు అని అంటున్నారు. ఎందుకైతే జిఎస్టీ ఉండదో, ఎక్కువ మందికి ఇన్సూరెన్స్ కవరేజ్ ఉండడం వల్ల పేదలకు కానీ మధ్యతరగతి వాళ్ళకి కానీ ఏదైనా ఆరోగ్య సమస్యలు వస్తే వాళ్ళు హాస్పిటళ్ళకు వెళ్ళి సరైన మెరుగైన ఆరోగ్యం చేసుకునే అవకాశం ఉంటుంది. తద్వారా హెల్తీ ఎకానమీ తయారవుతుంది మనకి.
దేశాన్ని మరింత అభివృద్ధి పథంలో నడిపించడానికి మన ప్రధాని నరేంద్ర మోడీ గారు అనేకమైన సంస్కరణలు తీసుకొచ్చారు. అందులో భాగంగానే మన దీపావళి కానుక వాళ్ళ ప్రజలకి జిఎస్టీ టూ పాయింట్ ఓ సంస్కరణలు తీసుకొచ్చారు. మేడం కూడా చెప్తున్నారు, ఇది అభివృద్ధి పథంలో దేశం మరింత ముందుకు తీసుకెళ్ళడానికి, is of doing చేయడానికి, అట్లాగే మన ఆత్మనిర్భర్ భారత్ సంకల్పానికి ఎంతో దోహదం చేస్తుందని చెప్పారు. ధన్యవాదాలండి. మనకి ప్రముఖ చార్టెడ్ అకౌంటెంట్ శ్రీమతి అరవింద్ గరికపాటి గారు మన శ్రోతలతోని జిఎస్టీ టూ పాయింట్ ఓ సంస్కరణ గురించి అనేకమైన మంచి విషయాలు ఇవాళ వివరించారు. ధన్యవాదాలు మేడం.
ధన్యవాదాలండి.
నమస్కారం.
Thank you.
ఇంతవరకు మీరు G S T two point O A Step Forward to Achieve Vikisit Bharat చర్చా కార్యక్రమాన్ని విన్నారు. ఇందులో పాల్గొన్నవారు చార్టెడ్ అకౌంటెంట్ అరవింద గరికపాటి గారు, అనుసంధానకర్త ఎం శ్రీనివాస్ మహేష్ గారు, IIS, ఆకాశవాణి వార్తా విభాగాధిపతి. ఈ కార్యక్రమం ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం ప్రాంతీయ వార్తా విభాగం సమర్పణ.